హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా వీడియోనే చూసేయచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి.
పిల్లలకి లంచ్ బాక్స్ అలాగే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే 3/4 కప్పు నేను రైస్ తీసుకున్నానండి. తర్వాత ఇందులో పొట్టు పెసరపప్పు వాడుతున్నాను, ఒక ఫుల్ కప్ అయితే వేస్తున్నానండి. పొట్టు పెసరపప్పు అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈ సమ్మర్ సీజన్లో అయితే ఒంటికి చలువ కూడా చేస్తుంది. అందుకోసమే ఎక్కువగా నేను సమ్మర్ సీజన్ మొత్తం అయిపోయేంత వరకు కూడా నేను పెసరపప్పు ఎక్కువ వాడతాను. అందులోనూ పొట్టు పెసరపప్పు ఇంకా ఎక్కువ వాడుతూ ఉంటానండి. పులగం అంటే, పొంగల్ అంటే, ప్రతిదానికి కూడా పెసరట్టు కంటే ఈ పప్పు ఎక్కువగా వాడుతూ ఉంటానండి. ఇంకా పప్పునైతే బాగా కడిగేసుకున్నాను. తర్వాత కుక్కర్లో వేసేసానండి. తర్వాత సరిపడా ఎసురు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడైతే పొంగల్ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి అండి 1:3 రేషియోలో కానీ 3.5 కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ ఉంచామనుకోండి, మనకు మెత్తగా ఉడికిపోతుంది. ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసినామంటే పొంగిపోతుందండి. అలా కాకుండా కావాలంటే కొంచెం గట్టిగా ఉందనుకోండి, వాటర్ వేడి చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను 3 కప్స్ యాడ్ చేసినా కూడా నాకు గట్టిగా అనిపించింది అనమాట. ఇంకొంచెం నీళ్ళు కాంచేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ కన్సిస్టెన్సీ ఉన్నదంటే కనుక మనకు పొంగల్ అనేది బాగుంటుంది. కావాలంటే ఇందులో ఆల్ వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకొని మనం కుక్ చేసుకోవచ్చండి. తర్వాత పోపు పెట్టుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు పోపు పెట్టినా కూడా ఒక్కోసారి నేను పోపులో కరివేపాకు యాడ్ చేస్తాను, లేకపోతే ఏదైతే మనం చేసామో అందులో యాడ్ చేసేసి పోపు అంతా తీసుకొచ్చి ఇందులో యాడ్ చేస్తానమాట. ఇంకా జీడిపప్పు వేసి పోపు పెట్టాను, కానీ జీడిపప్పు అంతా సపరేట్ చేసుకుని వస్తారులేండి మా పిల్లలైతే. డ్రై ఫ్రూట్స్ తినాలంటే వాళ్ళకి చాలా బద్ధకం అనమాట. స్వీట్స్లో డ్రై ఫ్రూట్స్ వేసినా కూడా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారండి. మీ పిల్లలు కూడా ఇంతేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. హెల్త్కి చాలా మంచిదండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి వెన్నలాగా. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇలా పొంగల్ చేసినప్పుడు అంటే సపరేట్గా చట్నీ అంటూ ఏమీ చేయనండి. ఏదైనా ఇంట్లో పికిల్ ఉంటుంది కదా, పళ్ళు కానీ పికిల్స్ కానీ ఉంటాయి కాబట్టి దాంతోనే అడ్జస్ట్ అయిపోతాము. మామిడికాయ పికిల్ వేసేసి వాళ్ళకి పెట్టేశాను అనమాట. మాకైతే కొంచెం దోశ పిండి ఉందండి, నాకు మా వారికి దోశ వేసుకుంటాము. వాళ్ళని అడిగితే వద్దన్నారనమాట. అందుకోసం పొంగల్ అయితే ప్రిపేర్ చేశానండి. వేడిగా తింటే చాలా బాగుంటుందండి. కొంచెం చల్లబడిన తర్వాత అయితే ఓకే ఓకేలాగా ఉంటుంది. వేడిగా తింటేనే ఎంజాయ్ చేస్తామండి.
ఇంకా పికిల్తో కానీ ఏదైనా చట్నీస్ ఉన్నా కూడా, పొళ్ళు ఉన్నా కూడా మనం అడ్జస్ట్ అయిపోవచ్చు అనమాట. అలాగే చేస్తూ ఉంటానండి. పిల్లలు కూడా అలాగే చెప్తూ ఉంటారనమాట, పలానా దాంట్లోకి పలాందే కావాలని చెప్పేసి ఎక్కడ జిద్దు చేయకూడదమ్మా, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం అయితే నేర్చుకోండి అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత బాల్కనీలోకి వచ్చేసి చూస్తున్నానండి ఎంత బాగుందో వెదర్ అయితే. మార్నింగ్ టైమ్స్ చాలా కూల్గా ఉంటుందండి. ఇంకా పొద్దు ఎక్కంగా ఎక్కంగా విపరీతమైన వేడైతే ఉంటుంది. మన బాల్కనీ గార్డెన్లో చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టాను కదండి, అవి అయితే బాగున్నాయి. పక్కనే వేప చెట్టు ఉంటుందండి. వేప పువ్వు అయితే విపరీతంగా వచ్చేసింది. ఉగాది పండగ అయితే వేప పువ్వు మేము ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, మా పక్కన చేయి పెట్టేస్తే అందేస్తుంది అనమాట. ఎంత బాగుందో. పొద్దున్నే లేవంగానే వేప చెట్టు గాలి పీల్చుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిదండి. లక్కీగా వేప చెట్టు అయితే ఉందండి. ఇంకా పిల్లలంతా వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి తులసమ్మ దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా ఇంట్లోకి వచ్చేసానండి. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. మా వారికి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేశానమాట. ఇంకా మాకు ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసేసుకుని తినాలి. చెప్పాను కదండి, ఒక్కోసారి టైం ఉన్నప్పుడు నేను మా వారితో కలిసి కూర్చొని తింటానమాట. ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఈరోజు అయితే గోంగూర పచ్చడి అలాగే మామిడికాయ పచ్చడి కూడా మీతో షేర్ చేస్తానండి. గోంగూర పచ్చడి పండు మిరపకాయలు వేసేసి చేశానండి. ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటుందన్నమాట. అందులో వాటర్ కంటెంట్ ఏమీ లేకుండా చూసుకోవాలి. గోంగూరనైతే మొన్న మార్కెట్లో తీసుకొచ్చేసి ఒలిచేసి అది బాగా శుభ్రంగా కడిగేసేసి ఒక బట్ట పైన ఆరబెట్టేశానండి. అలా చేస్తేనే మనకు పికిల్స్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా దోశ అయితే ప్రతిరోజు తినాలంటే విసుగు వచ్చేస్తుంది కదండి. అందుకోసం మా పిల్లలైతే దోశ కంటిన్యూ ఉన్నదనుకోండి, మమ్మీ అదైతే వద్దు మాకు వేరే బ్రేక్ఫాస్ట్ కావాలని అడుగుతారు. పర్లేదులే అని చెప్పేసి వేరే చేస్తానన్నమాట. ఒక ఇద్దరు వరకే ఉన్నదండి ఈరోజు దోశ పిండి, అందుకోసమే అందరికైతే కంబైన్డ్గా చేయలేకపోయాను. ఇంకా మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా తనకైతే బాయ్ చెప్పేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి పని అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూడండి ఎండ అయితే ఎంత వచ్చిందో, 9:30 ఇప్పుడు టైం అయితే విపరీతంగా ఎండ వచ్చేసిందండి. ఇక్కడ చూడండి పండు మిరపకాయలు అయితే రెడీగా ఉన్నాయి. టమాటోస్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. టమాటో పండు మిరపకాయల పచ్చడి కూడా పెట్టుకుంటాను, కానీ అదైతే షేర్ చేయట్లేదండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మామిడికాయలు కూడా పట్టుకొచ్చానండి. మామిడికాయ సీజన్లో ఫ్రెష్గా మామిడికాయ పచ్చడి పెట్టేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందోనండి. కొంతమంది పచ్చళ్ళు ఇష్టపడరు, కానీ మా ఇంట్లో అయితే పచ్చళ్ళు చాలా ఇష్టం అండి. 3 కాయలు పట్టుకొచ్చారనమాట. 50 రూపీస్ తీసుకున్నారు ఈ 3 కాయలు. కానీ ఇంకా కొంచెం జరిగిన తర్వాత అయితే కొంచెం తక్కువకే వస్తాయిలేండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి అవి అంత. గోంగూర చూడండి, మొన్న 3 కట్టలు పట్టుకొచ్చానమాట. ఫ్రిడ్జ్లో ఫిష్ మ్యారినేట్ చేసి పెట్టానండి, అది తీసానమాట ఫ్రై చేద్దామని చెప్పేసి, ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి. ఇంక ఇవన్నీ చేసేసి ఇంకా అది కూడా చేయాలంటే టైం పడుతుంది కదండి. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత నీట్గా కిచెన్ అంతా సర్దేసుకున్న తర్వాత మళ్ళీ వంట చేయడం అలవాటు కాబట్టి యథావిధిగా చేసుకుంటూనే ఉంటానండి. ఫస్ట్ అయితే గోంగూరను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. బయట అయితే బాగా డిస్టర్బెన్స్గా ఉందండి ఈరోజు, ఏమనుకోకుండా ఇగ్నోర్ చేసేయండి.
కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం బాగా వాష్ చేసి ఆరబెట్టుకున్న గోంగూరను అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడైతే 3 కట్టలు అయితే వాడుతున్నాను అనమాట. 10 రూపాయల కట్టలు బుడ్డియే వస్తాయి కదా, ఆ 10 రూపాయల కట్టలు 3 అయితే వాడాను అనమాట. అందులో సాల్ట్ కానీ పసుపు కానీ ఏమీ యాడ్ చేయకుండా దాన్ని అలాగే మగ్గిచ్చేస్తున్నానండి. మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. త్వరగా మగ్గిపోతుంది రండి, లేతగా ఉంటుంది కదా. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పే పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. అసలు ఎంత బాగుంటుందో, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అదిరిపోతుందండి. ఇంకా మామిడికాయలు అలాగే టమాటాలు కూడా బాగా వాష్ చేసి పెట్టాను. పండు మిరపకాయలు అనేది ముందే వాష్ చేసి ఆరబెట్టానండి, లేకపోతే కనుక దాంట్లో తేమ ఉన్నదంటే కనుక పచ్చడి పాడైపోతుంది అనమాట. ఇంకా మామిడికాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వన్ బై వన్ చేసుకున్నాం అనుకోండి, పని అనేది చాలా ఈజీ అవుతుంది. మా ఇంట్లో పచ్చళ్ళు ఎందుకు ఎక్కువగా ఉంటాయంటేనండి, మేము ఏదన్నా బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు టక్కున దానికి కాంబినేషన్గా చట్నీ చేయమండి. ఒక్కోసారి చేస్తాము టైం ఉన్నప్పుడు. టైం లేదనుకోండి టక్కున ఏదైనా పికిల్ ఉన్నా కూడా తినేసేయచ్చు కదా. ఇంతవరకు నేను ట్రై చేయని పచ్చడి ఏదన్నా ఉంది అంటే కనుక అది అల్లం పచ్చడి అండి. అల్లం పచ్చడి ట్రై చేయాలి ఈసారి, చూడాలి. ఈ పండు మిరపకాయలు సన్న మిరపకాయలు ఉంటాయి కదండి, కొంచెం ఘాటు మిరపకాయలు, అందులో వచ్చిన పళ్ళు అనమాట ఇవి. చాలా ఘాటుగా ఉంటాయి. ఇంకా గోంగూర ఎలాగో పుల్లగా ఉంటుంది కదా, అందులో చింతపండు కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఇంకా ఆ గోంగూర పులుపుకు ఈ కారానికి బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. మిరపకాయల్ని మనము ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. అంటే మనం తీసుకున్న గోంగూర క్వాంటిటీని బట్టి మనము స్పైసీ కోసం మిర్చి అనేది తీసుకోవాలన్నమాట. నేను తీసుకునే క్వాంటిటీకి నేను మిరపకాయలు అయితే యాడ్ చేశాను. మెజర్మెంట్స్తో పాటు నేను చేయను కాబట్టి మెజర్మెంట్స్ చెప్పలేకపోతున్నానండి. అదనమాట. తర్వాత మనము బాగా ఫ్రై చేసుకున్న గోంగూరను యాడ్ చేసి కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని మనం పోపు వేసిన తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ పచ్చడిని మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ కొంచెం కనిపించేలాగా గ్రైండ్ చేసుకోవాలి, అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ బరకగా కాదు, అలాగే మరీ అని మెత్తగా పేస్ట్ లాగా కాకుండా మనం గ్రైండ్ అయితే చేసుకోవాలండి. గ్రైండ్ చేసేసి పక్కన బౌల్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలండి. ఎంత బాగుందో అసలు, దీని స్మెల్ చూస్తుంటేనే అదిరిపోతుందండి, అంత బాగుంది, కమ్మగా వస్తుంది. ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నానండి. ఏదైనా పికిల్కి మనం ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలనుకుంటే కొంచెం ఆయిల్ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ మోతాదులోనే వేయాలండి. ఇప్పుడు నేను చేసే పచ్చడి అయితే ఇంచుమించు 1 మంత్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్లో పోపు దినుసులు అన్నీ యాడ్ చేస్తున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, ఎండు మిరపకాయలు అన్నీ యాడ్ చేసేసుకుంటానండి. కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. ఎప్పుడు పచ్చళ్ళు పెట్టినా పప్పుల క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే పప్పులు ఆ పచ్చడిలో ఊరేసి పంట కింద పడితే భలే కమ్మగా అనిపిస్తాయి అన్నమాట.
ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. నేను డైరెక్ట్గా ఆయిల్లో కరివేపాకు వేసేటట్లయితేనండి టక్కున మూత పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే కరివేపాకు వేసిన వెంటనే అదంతా చిట్లేసి ఆయిల్ అంతా బయటకు చిమ్మేస్తుంది అనమాట. మళ్ళీ మనకు పని అనేది డబుల్ త్రిబుల్ అయిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అది చల్లబడిన తర్వాత మాత్రం మనం పచ్చడి అనేది యాడ్ చేసుకోవాలి. వెంటనే యాడ్ చేసామనుకోండి పచ్చడి అంతా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇది కొంచెం చల్లబడిన తర్వాత మనం యాడ్ చేసామనుకోండి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర అలాగే మెంతులు కలిపి నేను పౌడర్ చేసి పెట్టుకుంటానండి. అది ఎప్పుడు అది మా ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది అనమాట. అది ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేశాను. మొన్న టమాటో పికిల్ మీకు షేర్ చేసినప్పుడు నేను పౌడర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపించానండి. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఆ పౌడర్ అయితే ఒక 2 స్పూన్లు యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చడి రెడీ అయిపోయిందండి. తర్వాత దీన్ని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని మనం 1 మంత్ వరకు కూడా మనం ఆరాంగా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పచ్చడి ఇలా పెట్టేస్తే అలా అయిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. పచ్చడి అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, పూరీలోకి కానీ, పరాటాస్లోకి కానీ చాలా బాగుంటుందండి. రాగి సంగట్లకు కూడా అదిరిపోతుంది. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా mango pickle కూడా పెట్టాలన్నమాట. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది అనమాట. రైస్ ఇంకా అవ్వలేదండి, లేకపోతే వేడివేడిగా లాగిచ్చేసేదాన్ని. ఇంకా మామిడికాయలు చిన్న ముక్కలు పచ్చడి కూడా పెట్టాలండి. ఒక బౌల్ అయితే నాకు అక్కడ క్రోకరీ యూనిట్లో ఉందనమాట. అది తీసుకురానికి అయితే వెళ్తున్నాను. నా క్రోకరీ యూనిట్ నా స్టెప్స్ కింద అయితే నేను సెట్ చేయించానండి. మనకి ఇంట్లో ఉన్న స్పేస్ని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అనే దానికి ఒక మంచి ఎగ్జాంపుల్గా మా ఇల్లు అయితే ఉంటుందండి. ఎందుకంటే ఒక చిన్న ఇంచంత స్థలం కూడా వేస్ట్ కాకుండా చేసేసుకున్నాను అనమాట. గ్లాస్ బౌల్ తీసుకొచ్చేసి మామిడికాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేశాను కదండి. కొంచెం అక్కడక్కడ కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నాయన్నమాట. అలా అంతేకాకుండా కట్ చేసినవి మొత్తం నీట్గా విడిపోలేదు, అవన్నీ విడదీసేసాను. తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుంటున్నానండి. ఎప్పుడు నేను మామిడికాయ పచ్చడి పెట్టినా కూడా గిన్నె కొలతతోనే పెడతానండి, లేదంటే గిన్నె పచ్చడి తంతదనమాట, పాడైపోతుంది. ఇక్కడ నేను 4 కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కానీ లేకపోతే ముప్పావు కప్పు కానీ యాడ్ చేస్తూ ఉంటాను, అంటే కారము ఉప్పు అట్లా. ఇప్పుడు వచ్చే మామిడికాయలు ఎక్కువగా ముదరవు కాబట్టి అండి ఇది ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉండదండి. బాగా ముదిరిన కాయ అనుకోండి మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అందుకోసమే నేను అప్పటికప్పుడు కోసం అని చెప్పేసి ఒక 3 కాయలతో అయితే పెడుతున్నాను. లాస్ట్ ఇయర్ అయితే ఇంచుమించు ఒక 4-5 టైమ్స్ అయితే పెట్టానండి. ఇంకా లాస్ట్ పెట్టిన మామిడికాయ పచ్చడి మాత్రం అది హ్యాండ్ ఇచ్చేసింది నాకు, పాడైపోయింది. ఇంకా నాకు క్రోకరీ యూనిట్ కిందనే గ్రోసరీ యూనిట్ కూడా ఉంటుందండి. అందులోనే నేను ఎక్కువ గ్రోసరీ ఐటమ్స్ తెచ్చుకొని అక్కడ స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇది లాస్ట్ ఇయర్ పికిల్స్ కోసం తెచ్చిన ఉప్పు అనమాట. మన కల్లుప్పే మనకు గ్రైండ్ చేసి ఇస్తారనమాట, మార్కెట్లో దొరుకుతుంది కదా, అది తీసుకొచ్చానమాట. అది ఉంది, గుర్తొచ్చింది, ఇదైతే వాడదాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎప్పుడు పచ్చళ్ళు పెట్టినా మనము కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పుతో మనం పెడితేనే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ముక్కలన్నీ కూడా 4 కప్పులు అయ్యాయండి. తర్వాత ఇందులో పసుపు అలాగే కారము సాల్ట్ అన్నీ యాడ్ చేసుకుంటాను.
పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ అంత యాడ్ చేస్తున్నానండి. ఇది ఇంట్లో హోమ్ మేడ్ పసుపు అనమాట. అంటే అమ్మ పసుపు కొమ్ములు తీసేసుకొని గ్రైండ్ చేసి ఇస్తుంది అనమాట మాకు. తర్వాత ఇప్పుడు చూడండి, ముప్పావు వంతు నేను కారం అయితే యాడ్ చేశాను. ఇది కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంత యాడ్ చేశానండి. స్పైసీ తక్కువ ఉన్నదైతే మాత్రం ఒక కప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కారం ఎంత యాడ్ చేశానో దానికన్నా కొంచెం తక్కువగా నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది ముప్పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది కొంచెం ఉండలు ఉండలుగా ఉంటే దాన్ని మెత్తగా నలిపేసుకుంటున్నానండి. ఉండలు ఉండలు అలాగే వేసామనుకోండి, మన పచ్చడిలో ఒక్కో చోట ఉప్పు అలాగే ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలా కొంచెం నలిపేసి వేసుకున్నాం అనుకోండి, కలిపిన తర్వాత కూడా మనము అది ఊరుతుంది కాబట్టి వాటరు ఇది మెల్ట్ అయిపోతుంది. నేను పచ్చడి ఇలా కలిపిన తర్వాత వెంటనే పోపు అయితే వేయనండి. అందులో మనం ఉప్పు కలిపాం కాబట్టి మ్యాంగోస్లో ఉన్న వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. మనం వేసిన మసాలా ముక్కలకు పట్టిన తర్వాత నేను పోపు అయితే వేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఆవు పిండి కూడా యాడ్ చేస్తున్నాను. నేను పెట్టిన క్వాంటిటీకి ఒక 3 స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత మెంతిపిండి కూడా ఒక స్పూన్ అంత అయితే యాడ్ చేశాను. 2 సార్లు యాడ్ చేశాను కాబట్టి ఒక స్పూన్ అంత అయితే ఉంటుందండి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంక ఇది అట్లా వాటర్ ఊరేసరికల్లా మనం పోపు కూడా పెట్టేసుకోవచ్చు. పోపు అనేది ఇందాక చూపించాను కదండి, నేను గోంగూర పచ్చడికి ఏ విధంగా పెడతానో అంతే అనమాట. కాకపోతే ఇందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు అయితే ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీన్ని చూడండి, కలిపేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. మా ఇంట్లో ప్రతిరోజు పెరుగు కానీ మజ్జిగ కానీ ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. మార్నింగు పెరుగుకు తోడు పెట్టానమాట. చూడండి ఎంత గడ్డగా పేరుకుందో. నేను వాడే మిల్క్ అమూల్ గోల్డ్ అండి. మనం కొంచెం వాటర్ యాడ్ చేసినా కూడా గడ్డలాగా తోడుకుందనమాట. పెరుగు అయితే ఎంత టేస్టీగా ఉంటుందో, తీయగా అనిపిస్తుందండి. చూడండి, చాలా పెట్టానమాట. సమ్మర్ సీజన్లో ఎంత ఎక్కువ పెడతాను, వింటర్లో అనుకోండి కొంచెం తక్కువగా పెడతాను. సమ్మర్లో మేము మజ్జిగ కూడా తాగేస్తామండి, అందుకోసమే రాగి జావా చేసుకున్నా కూడా రాగి జావాలో కూడా యాడ్ చేసుకుంటూ ఉంటాను. అందుకోసమే కొంచెం ఎక్కువ పెరుగు తోడు పెట్టాను. ఒక రోజుకు సరిపోతుందండి ఇంత పెరుగు మా ఇంట్లో. చూడండి ఎంత గడ్డగా వచ్చిందో, జున్ను గడ్డలాగా అనిపిస్తుంది. నేను 1 లీటర్కు 1 గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తూ ఉంటానండి నేనైతే. ఇంకా ఆఫ్టర్నూన్కి ఫిష్ ఫ్రై కూడా చేసేసానండి. ఫిష్ ఫ్రై మా పిల్లలు ఎక్కువగా ఇష్టపడరండి, అంటే ఫిషే ఇష్టపడరు, నాన్ వెజ్జే ఇష్టపడరండి. నేను మా వారు తినాల్సిందే అనమాట. బతిన్లాడుకుంటే ఒక పీస్ అట్లా తింటారు. అది కూడా మేము తినిపిస్తే, ముళ్ళు గట్రా తీసేసి తినిపిస్తే తింటారనమాట. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా పోపు పెట్టేసుకుంటున్నానండి. అది ఆల్రెడీ వాటర్ అయితే ఊరింది. తర్వాత పోపులోకి నేను కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసేసి అందులో పోపు సామాన్లు అన్నీ వేసేసుకున్న తర్వాత మనం కచ్చపచ్చగా చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తానండి. ఏ పికిల్లో అయినా కూడా వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అయితే అద్దరిపోతుందండి, ఒక లెవెల్లో ఉంటుందన్నమాట. ఆ ఫ్లేవర్ని బట్టి మనము తినాలన్న ఇష్టం ఏర్పడుతుంది. తర్వాత పచ్చడిలో కూడా కొన్ని పచ్చి వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేశాను. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయ్యేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పచ్చళ్ళు అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా మీలో ఎంతమంది మామిడికాయ పచ్చళ్ళు పెట్టడం స్టార్ట్ చేశారండి? కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. నేను సింపుల్గానే పెడుతూ ఉంటానండి పచ్చళ్ళు అయితే. చెప్పాను కదా మా ఇంట్లో పచ్చళ్ళు తింటాము. కర్రీస్ ఎన్ని రకాల కర్రీస్ ఉన్నా కూడా ఒక ముద్ద పచ్చడితో తింటేనే మాకు తృప్తిగా ఉంటుందండి.
రాయలసీమ వాళ్ళంటే అట్లే ఉంటారో ఏంటో మరి నాకు అర్థం కాదు, కానీ పచ్చళ్ళు బాగా తింటాము. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుకుని పోయింది. దీన్ని బల్ల బాగా మిక్స్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 20 డేస్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుందండి. ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు ఈ పచ్చడి, కాయ ముదరలేదు కాబట్టి. చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదండి. నాకైతే ఒకసారి దీంతో తిన్నా కూడా మళ్ళీ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట, ఇది కలిపేదాన్ని బట్టి చూస్తే. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి, రైస్తో కానీ రోటీస్తో కానీ తింటూ ఉంటారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అండి.